Good morning Andhra Pradesh. B V M Andhrapradesh రోజువారీ వార్తాపత్రిక కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూస్తే సూర్య పేపర్కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. బిల్గేట్తో చంద్రబాబు భేటీ, ఆరోగ్యం విద్యా రంగాలపై చర్చ, ఏపీకి సాయం చేయాలని అభ్యర్థన, మూడు ఒప్పందాలపై సంతకాలు, పార్లమెంట్ను సందర్శించిన అపర కుబేరుడు, కేంద్ర మంత్రులను కలిసిన బిల్గేట్స్. ప్రపంచంలోనే అతి సంపన్నుడైన బిల్గేట్ను చంద్రబాబు గారు కలిశారని చెప్పి కథనం రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి ఆరోగ్యం విద్యా రంగాలపై చర్చ జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. ఏపీకి సాయం చేయాలని అభ్యర్థన, మూడు ఒప్పందాలపై సంతకాలు చేశారని రావడం జరిగింది. మరి ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక హోదా లేకుండా వెనకబడిందో, ఆ వెనకబడిన తరుణంలో ప్రత్యేక హోదా కోసం పోరాటం చేయాలి. పోరాటం చేయ చేయడం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వము అక్కడ బీజేపీతో కలిసింది కాబట్టి పోరాటం చేయకపోగా ఈ విధంగా ముందుకెళ్తా ఉంది. ఈ తరుణంలో బిల్గేట్తో చంద్రబాబు గారు కలిశారని చెప్పి కూడా కథనం అయితే రావడం జరిగింది. మరి కలిసిన తర్వాత ఏం చేశారు? ప్రత్యేక హోదా కోసం ఆయన ఏమో చేయకపోగా బిల్గేట్తో కలిసిన తర్వాత ఏం చేశారు? మరి ఆంధ్ర రాష్ట్రానికి ఏదైనా సంపద తీసుకురాబోతున్నారా? పెట్టుబడుల రూపంలో ఏదన్నా తీసుకొచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తారని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. మరి దీని దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వ్యవసాయ రంగం సహకారం ఇవ్వాలని మైక్రోసాఫ్ట్ సహా వ్యవస్థాపకుడు బిల్గేట్ను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు నేడు ఢిల్లీ పార్లమెంటుకు వచ్చి బిల్గేట్తో భేటీ అయ్యారు. ఆ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. హెల్త్, ఎడ్యుకేషన్, వ్యవసాయంపై బిల్గేట్ ఫౌండేషన్ పలు ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఇది మంచిదే, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం వెనకబడింది కాబట్టి ప్రత్యేకమైనటువంటి ఏదైతే ఒప్పందాలు ఉంటాయో ఆ ఒప్పందాలపై పూర్తి స్థాయిలో కూడా ముందుకెళ్ళాలి, పెట్టుబడులు తీసుకొని రావాలి. ఎంత పెట్టుబడులు తీసుకొని వస్తే మన రాష్ట్రంకి అంత డెవలప్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇదే తరహాలో పూర్తి స్థాయిలో మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ కావచ్చు, IT రంగం కావచ్చు, అన్ని రంగాల్లోన పెట్టుబడులు తీసుకొని వచ్చి మన రాష్ట్రం డెవలప్మెంట్ చేస్తే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్క రాష్ట్రాలకు వెళ్ళేసి వర్క్ చేసుకునే దానికంటే మన రాష్ట్రంలోనే చేసుకునే దానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. నెక్స్ట్, విద్యలో మతం తీసుకురావద్దు, విద్యు విద్యను కాసాయీకరణ చేస్తుందంటూ వైసీపీ విమర్శలు. గత ఐదేళ్లలో పన్నెండు లక్షల మంది డ్రాప్ అవుట్, ఇది వైసీపీ నిర్వాహకమే అంటూ మంత్రి ఫైర్. నేడు ఏపీ శాసన మండలి ప్రశ్నోత్తరాల కార్యక్రమం అధికార విపక్ష సభ్యుల మధ్య వాడి వేడి చర్చ జరిగింది. ఒకరినొక దశలో ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకున్నారు. మరి ముఖ్యంగా వైసీపీ నేత బొత్స సత్యనారాయణ, మంత్రి నారా లోకేష్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పాఠశాలలు హేతుబద్ధీకరణపై శాసన మండలి అంటే ఏదైతే స్కూల్ ఉంటుందో ఆ స్కూల్కి సంబంధించి మతం కానీ కులం కానీ తీసుకొని రావద్దని చెప్పేసి కూడా నేను అసెంబ్లీలో చర్చ జరిగినట్లు కథనం రావడం జరిగింది. అసలు విద్యార్థుల పట్ల కావచ్చు, విద్యార్థులు స్కూల్కి సంబంధించి ఈ కులాలు మతాలు అనేది పక్కన పెట్టాలి ఫస్ట్. అసలు ఈ కులాలు మతాల వల్లనే కొంతమంది లబ్ధి పొందుతున్నారు తప్ప చాలా మంది నష్టపోతున్నారు. రాజకీయ నాయకులు వారి వ్యక్తిగత లాభాల కోసం, వారి పార్టీ బలపరచుకోవడానికి కోసం ఈ కులాలని మతాలను తీసుకొస్తున్నారు తప్ప నిజంగా భారతదేశం అనేది ఒకే కుటుంబంలాగా ఉండాలి. ఈ కులాలని మతాలని పూర్తి స్థాయిలో నిర్మూలించాలని చెప్పేసి కూడా ఎంతో మంది మేధావులు పోరాటాలు చేశారు. మరి అట్లా చేస్తున్న తరుణంలో ఈరోజు అసెంబ్లీలో అసెంబ్లీలో కూడా దీని గురించి మతం గురించి తీసుకొచ్చారు. అసలు ఏం అవసరం ఈ మతం గురించి కులం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ మతాన్ని కులాన్ని ఎవరు రెచ్చగొడుతున్నారంటే వ్యక్తిగత లబ్ధి కోసం, రాజకీయ పార్టీల బలోపేతం కోసం ఈ మతాల్ని కులాన్ని తీసుకొస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఈ మతాల్ని కులాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించాలి, అంతా ఏకపక్షంగా పోరాటం చేయాలి. అప్పుడు భారతదేశానికి స్వతంత్రం కోసం ఏ కులం పోరాడింది, ఏ మతం పోరాడింది, అంతా కలిసికట్టుగా పోరాడినాం కదా. మరి అదే విధంగా ఉండాలి తప్ప ఈ విధంగా కులాల కోసం మతాల కోసం ఎంతో ఉన్నతమైన స్థానం అసెంబ్లీలో కూడా మాట్లాడుకోవడం చాలా తప్పు. మరి దీనికి సంబంధించి ఈరోజు సూర్యలో వచ్చిన కథనం చూసుకున్నట్లయితే గత ఐదేళ్ళలో పన్నెండు లక్షల మంది డ్రాప్అవుట్. అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి డ్రాప్అవుట్ అయిన వారు నిజంగా మతం కోసం కులం కోసం డ్రాప్అవుట్ అయినారా, లేకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగలేకుండా డ్రాప్అవుట్ అయినారా, దీనిపైన పూర్తి విశ్లేషణ చేసుకొని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ పన్నెండు లక్షల మందికి ఏం చేస్తుందని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పటికైనా ఈ కులాలని మతాలని వీడి ఉన్నతమైన వ్యక్తులు ఉన్నతమైన స్థానంలో ఉన్నతంగా మాట్లాడితే బాగుంటుంది. సునీత రిటర్న్ సక్సెస్, భారత స్వస్థలంలో సంబరాలు, పటాకుల శబ్దంతో మారుమోగిన ఊరు. మనం చూసుకున్నాం, మన భారతదేశానికి చాలా గర్వకారమైనటువంటి ఇది ఇది విషయం. ఎందుకంటే ఈ సునీత విలియమ్స్ మేడం గారు వచ్చేసి అంతరిక్షం నుంచి నేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత చాలా సంబరాలు అయితే చేసుకున్నారు భారతదేశం మొత్తం. ఇది భారతదేశం మొత్తం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన భారత జాతికి సంబంధించినటువంటి ఒక మహిళ అంతరిక్షానికి వెళ్ళి అక్కడ ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొనేసి ఒక తొమ్మిది నెలలు అక్కడ అంతరిక్షంలో ఉండి తర్వాత ఎంతో సేఫ్గా వచ్చిన తర్వాత నిజంగానే అందరూ వాళ్ళ స్వస్థలమే కాకుండా భారతదేశం మొత్తం కూడా సంబరాలు చేసుకోవాలి. ఎందుకంటే ఇది భారత ప్రఖ్యాతికి మా మంచి పేరు తెచ్చిన అంశం కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవాలి. దీనికి ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించి ప్రతి చోట ఈమె గురించి కూడా చెప్తే చాలా బాగుంటుంది. వైసీపీకి షాక్, వైసీపీ ఎమ్మెల్యే మరి రాజీనా రాజశేఖర్ రాజీనామా. వైసీపీ ఎమ్మెల్యే మరి రాజశేఖర్ వైసీపీ రాజీనామా చేసి కాసేపటికి శాసన మండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజుకు కలిశారు, పత్రాన్ని అందజేశారు. ఆ రాజీనామాని వెంటనే ఆమోదించాలని మండలి చైర్మన్ కోరారు. మరి రాజశేఖర్ పదవీ కాలం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంది. కాగా ఇప్పటి వరకు నలుగురు ఎమ్మెల్సీలు వైసీపీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఇది శర మామూలే, అందరూ చూసుకునే విషయం. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి సంబంధించే వెళ్ళాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏమంటే ప్రజాసేవ కంటే వ్యక్తిగత లబ్ధి, వ్యక్తిగత లాభం కోసం ఇతర రాజీనామా చేసే వాళ్ళని పూర్తి స్థాయిలో బ్యాన్ చేయాలి. ఎందుకంటే ప్రజాసేవ చేయాలంటే అంటే ఆ పార్టీకి రాజీనామా చేసేదానికి కారణాలు ఏమో మనకు తెలియకపోగా మరి దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చూసుకోవాలి. ఎవరైతే ఎక్కడైతే నియోజకవర్గంలో గెలుస్తారో దాని దానికి సంబంధించి అదే ధోరణిలో వెళ్ళాలి. అదేవిధంగా ముందుకెళ్తేనే ఆ నియోజకవర్గ ప్రజలకి వాళ్ళు న్యాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి ఈ పార్టీకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. నేరాల శాతం తగ్గింది, వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించి సమాజాన్ని బాగు చేస్తామంటే ఎలా? జగన్ ప్రభుత్వంలో ఒక్క రోజులోనే నిందితులను పట్టుకోగలరా? దిశ యాప్ అమల్లో వైసీపీ పాలనలో పడ్డ శిక్షలు ఎన్ని? సీసీటీవీల ద్వారా అనకాపల్లి ఇజ్రా కేసును పద్దెనిమిది గంటల్లో ఛేదించాం. శాసన మండలిలో హోంమంత్రి వంగలపూడి అనిత. గతంలో కన్నా సెవెన్ పాయింట్ టూ శాతం నేరాలు తగ్గితే క్రైమ్ తగ్గినట్లే కదా. అన్ని శాసన మండలి సాక్షిగా వైసీపీ ఎమ్మెల్సీలను హోంమంత్రి వంగలపూడి అనిత సూటిగా ప్రశ్నించారు. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు మహిళలపై జరిగిన నేరాలు పద్దెనిమిది వేల నూట నూట పద్నాలుగు కాగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు మహిళలపై జరిగిన నేరాలు పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది గణాంకాలతో సహా వెల్లడించారు. అంటే మనకు హోంమంత్రి వంగలపూడి అనిత గారు అయితే ఒక కథనం అయితే చెప్పారు. ఏమంటే నేరాల శాతం తగ్గింది, వ్యవస్థలన్నీ వై వైసీపీలు భ్రష్టు పట్టించారని చెప్పారు. ఓకే, ఒకవేళ నిజంగా తగ్గితే చాలా మంచిదే. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా పనిచేస్తే, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటే నేరాల శాతం ఖచ్చితంగా తగ్గుతుంది. మరి లా అండ్ ఆర్డర్ రాజకీయంలో కలిపేసి రాజకీయ వ్యవస్థలకి లా అండ్ ఆర్డర్ పనిచేయాలని చెప్తే, ఎందుకంటే రాజకీయ లబ్ధి కోసం ఎన్నో అక్రమాలు నేరాలు చేస్తుంటారు. మరి దానికి సంబంధించి లా అండ్ ఆర్డర్ వాడుకోవడం చాలా తప్పు. మరి నిజంగానే కూటమి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని సక్రమంగా ఉపయోగించుకుంటే నేర శాతం తగ్గింటే చాలా మంచిది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా నేరాలను తగ్గించే విధంగా చూసుకొని రావాలి. మరి దానికి సంబంధించి అయితే ఈరోజు అసెంబ్లీలో హోంమంత్రి గారు అయితే మాట్లాడినట్టు కథనం రావడం జరిగింది.
వైఎస్ అంటే ఎందుకు కక్ష? వైఎస్ఆర్ తెలుగువారి సొత్తు అని గుర్తు చేశారు. జగన్ పెట్టిన పేరును తీసేస్తారా? బాబుపై నిప్పులు చెరిగిన షర్మిల. ఏపీలో కూటమి ప్రభుత్వం తాజాగా వైఎస్ఆర్ పేరుపై ఫోకస్ పెట్టింది. వైఎస్ఆర్ పేరుతో గతంలో ఉన్న స్థానిక సంస్థలు, జిల్లాల పేర్లు మార్పులు చేసింది. దీనిపై P C C chief Y Y S Sharmila fire అయ్యారు. అదే సమయంలో గత వైసీపీ ప్రభుత్వంలో తన అన్న వైఎస్ జగన్ చేసిన ఒక మార్పును కూడా కూటమి సర్కార్ సవరించడంపై షర్మిల విమర్శలు ఎక్కుపెట్టారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు ఒక అయితే షర్మిల గారు గురించి ఒక న్యూస్ రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లాను వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చింది. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల ఏదైతే వైఎస్ఆర్ పేరుందో ఆ వైఎస్ఆర్ పేరును కూడా తీసేయడం జరిగింది. అలాగే విశాఖపట్నంలో వైఎస్ఆర్ క్రికెట్ క్రికెట్ స్టేడియానికి వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియానికి కూడా ఈరోజు పేరు తీసేసి ఏసీసీ స్టేడియంగా పెట్టడం జరిగిందని చెప్పి మనం చూసాం కథనాలు. అంటే ఈ రాజకీయ ధోరణి ఏ విధంగా ఉందంటే, ఏదైనా ఒకసారి ఫ్లెక్సిబుల్గా చేసిన తర్వాత ఎవరైనా మహనీయులు కానీ దేశం కోసం పోరాడిన వంటి వారి పేరు పెట్టిన తర్వాత దాన్ని తీయడం ఎందుకు? ఒకసారి చేసిన తర్వాత దాన్ని తీయడం ఎందుకు? అంటే రాజకీయం అంటే నువ్వు ఉంటే నేను, లేకపోతే నేనుంటే నువ్వు, ఈ విధంగా కాదు. ఏదైనా ప్రజా సేవ కోసం ఉండాలి. ఏం చేసినా కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక సమయాన్ని పాటించాలి. ఆ తరుణంలో ఈరోజు వైఎస్ఆర్ జిల్లాకు పేరు తీసేసి వైఎస్ఆర్ కడప జిల్లాగా పెట్టారు. మరి ఎందుకు పెట్టాల్సిన అవసరం వచ్చింది? ఇప్పుడు షర్మిల గారు చెప్పినట్లు వైఎస్ అంటే ఎందుకంత కక్ష? బాబుపై నిప్పులు జరిగిన షర్మిల. మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఎన్టీఆర్ మెడికల్ కాలేజ్కి ఆ పేరు తీసేసి వైఎస్ మెడికల్ కాలేజ్ అయితే పెట్టారు. ఎందుకు అలా చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? అంటే రాజకీయ పార్టీ ఏదుంటే, రాజకీయ పార్టీ అధికారంలోకి ఏదొస్తే వారికి సంబంధించిన వారి పేర్లు పెట్టుకుంటామంటే మరి ప్రజలు ఏమైపోవాలి? అంటే రాజకీయ పార్టీ ఒక కుటుంబానికి చెందిందా? అధికారం అనేది ఒకే కుటుంబానికి చెందిందా? లేకపోతే ఒక కుటుంబ ధోరణిలో వెళ్తుందా? నేను ఒకసారి ఆలోచించుకోవాలి. ఆమె చెప్పినట్లు ఈ పేర్లు మార్చేది ఎందుకు, ఏదన్నా ఫిక్సిబుల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి షర్మిల గారు అయితే చెప్పినట్లు కథనం రావడం జరిగింది. మరి అది మంచిదే కదా, ఇట్లా పేర్లు మార్చడం అంతా ఎందుకు? ఈ కక్షపూరిత రాజకీయాలు చేయడం వల్ల ఏమవుతుందంటే అభివృద్ధి పైన వదిలేసి ఇట్లా కక్షపూరితంగానే జరుగుతుంటాయి. మరి దీన్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా సవరిస్తుందో ఆమె చెప్పినటువంటి ఆ ట్విట్టర్ రూపంలో చెప్పారు. మరి ఆమె చెప్పినటువంటి దాన్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుందో చూడాలి.
పాడి రైతుకు సర్కార్ అండ. రాష్ట్రీయ గోకుల్ మిషన్ కింద మూడు వేల నాలుగు వందల కోట్ల కేటాయింపు. నమ్రూఫ్లో పదివేల ఆరు వందల కోట్ల పెట్టుబడితో కొత్త brown field ammonia urea complex ఏర్పాటు. డిజిటల్ చెల్లింపులకు ప్రోత్సహించండి. పదహారు వేల ఎస్ రూపాయలు పదహారు వేలు పెట్టుబడికి ఆమోదం. ఇప్పటికే యూపీఐ లావాదేవీలు రెండు వందల పది లక్షల కోట్లకు చేరుకున్నాయి. కేబినెట్ నిర్ణయాలను మీడియాకు వెల్లడించిన కేంద్ర సమాచార శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్. ఏదైతే ఆవులకి ఆవులు పెంపకానికి ఉన్నటువంటి పాడి రైతులకు ఈరోజు రాష్ట్రీయ గోకుల్ మిషన్ కింద మూడు వేల నాలుగు వందల కోట్లు కేటాయింపు వచ్చినట్లు కూడా కథనం రావడం జరిగింది. పూర్తి స్థాయిలో తీసుకోవాలి, ఎందుకంటే వేసవికాలం వస్తుంది, దానికి సంబంధించి కూడా చూసుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో పాడి రైతులు చాలా మంది ఉన్నారు. వారు ఎటువంటి లబ్ధి లేకుండా, ఏదైతే పాలకు సంబంధించి కనీస ధరలు లేకుండా కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కొన్ని కొన్ని చోట్ల. వారందరినీ దృష్టిలో పెట్టుకునేసి కూడా ముందుకు తీసుకొని పోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు భారతదేశానికి చాలా ఇంపార్టెంటే కాబట్టి అందరినీ కాపాడుకోవాలంటే ఈ కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆమోదం తెలిపి ప్రతి ఒక్కరిని రక్షించుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు చెప్పినారో సర్కారు అండగా ఉంటుందని చెప్పేసి దీన్ని ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలి. కొన్ని కొన్ని పేపర్ వరకునే వచ్చేసి పక్కదారి పట్టేస్తున్నాయి కొన్ని కోట్ల రూపాయలు. సో అదంతా ఏమీ లేకుండా పూర్తి స్థాయిలో ఏదైతే చెప్తారో దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేసేదాన్ని కూడా ఆస్కారం చేసుకొని ముందుకెళ్ళాలి. మరి ఇట్లాంటి నిజంగానే ప్రతి ఒక్క రైతుకు కావచ్చు, ప్రతి కార్మికుడికి కావచ్చు, రోజువారీ వేతనదారుడికి కావచ్చు, సర్కారు అండగా ఉంటే రాబోయే రోజుల్లో వలసలు పోవడానికి, ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా నివారించడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తుందో చూడాలి. సో ఆవిర్భావ దినోత్సవ వేడుకలపై పవన్ ధన్యవాదాలు. పార్టీ కార్యకర్తలు, నాయకులకు కృతజ్ఞతలు. నిర్వాహక రంగాల్లో అందరినీ అభినందించిన ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అంటే మొన్న జరిగిన మార్చి పద్నాలుగు జరిగినటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు న్యూస్ రావడం జరిగింది. అది గ్రాండ్ సక్సెస్ అయిన దానికి దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మరి జనసేన పార్టీకి సంబంధించి ఇప్పటికే కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో జనసేన పార్టీ ఒకటే కాకుండా రాష్ట్ర మనకి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. డిప్యూటీ సీఎం గారు ఇంతకుముందే చెప్పారు మనకి ప్రత్యేక హోదా గురించి కావచ్చు, లేకపోతే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ కోసం కూడా ఖచ్చితంగా ప్రశ్నించడం చెప్పడం జరిగింది. మరి ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఏం ప్రశ్నిస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే ఒకసారి మనం చూసుకోవచ్చు, ఒక భారతదేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో, భారతదేశ జాతికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన సినిమాలో కూడా ఎన్నో ఎన్నో పాటల రూపంలో కూడా చెప్పారు, మన జాతిని మనం కాపాడుకోవాలి భారతదేశం అని చెప్పి. మరి భారతదేశంలో ఈరోజు ఆ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది యువత నిరుద్యోగులుగా మరి రోడ్డు పైన తిరుగుతున్నారు, ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎంతో మంది మహిళలు ఒక స్వచ్ఛమైన సంపద లేకున్నా తన కుటుంబాన్ని పోషించుకోలేకుండా ఇబ్బంది పడుతున్నారు. సో దీనికోసం, ఎందుకంటే ఆయన మాట్లాడితే కేంద్ర ప్రభుత్వంతో ఖచ్చితంగా అయ్యే పనులు చాలా ఉంటాయి. దీనికి సంబంధించి ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటా వెళ్ళాలని చెప్పేసి కూడా మనము ఆశించాలి. పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే ఏదన్నా చేయొచ్చు, మరి ఎందుకు సైలెంట్ గా ఉన్నారు, ఎందుకు ప్రశ్నించడం లేదని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. అధికారం వచ్చినప్పుడు ఒకలాగా, లేకపోతే అధికారం లేనప్పుడు ఒకలాగా ఉంటారు, లేకపోతే ఉండరు అని చెప్పేసి కూడా మనము ఈ రాబోయే రోజుల్లో చూసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి సూర్యకు సంబంధించి అయితే వార్తా కథనాలు ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వార్తకు సంబంధించి చూద్దాం. ఏఐతో మరింత ప్రగతి, గ్రేట్ ఫౌండేషన్లో కుదిరిన ఒప్పందం. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్గేట్తో ఢిల్లీలో భేటీ అయిన సీఎం చంద్రబాబు, వివిధ సాంకేతిక రంగాల్లో భారీగా పెట్టుబడులకు గేట్ సంసిద్ధం. అవనికి చేరిన సునీత, అంతరిక్షం నుంచి మొత్తం నలుగురు వ్యోమగాములను తీసుకొచ్చిన స్పేస్ ఎక్స్. తొమ్మిది నెలలుగా రోదాసిలోనే ఉన్న సునీత, మిగిలిన ముగ్గురు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా సముద్రం సముద్ర జిల్లాలో దిగిన వైన్యం. వారిని ఓస్లో స్పేస్ సెంటర్కు తరలించిన సిబ్బంది. బుధవారం తెల్లవారుజామున ఫ్లోరిడా తీరానికి చేరిన సునీత విలియమ్స్ మరో ముగ్గురు వ్యోమగాములు. టీచర్ల బదిలీ చట్టం చారిత్రాత్మకం, అందరితో చర్చించి చట్టం చేశాం. పారదర్శకంగా ఉపాధ్యాయులు సీనియారిటీ జాబితా విద్యా IT విద్యా IT శాఖల మంత్రి లోకేష్. ఉపాధ్యాయుల బదిలీ క్రమబద్ధీకరణ బిల్లుకు సభ ఆమోదం. నేటి సాయంత్రం తిరుమలకు సీఎం. తొక్కిసలాటలో అసలు బాధ్యులు ఎవరు? రెండు రోజుల్లో మరికొందరు రెవెన్యూ పోలీస్ అధికారులు విచారణ కమిషన్ ఎందుకు? ల్యాబ్ నుంచి మాలిక్యూల్ చోరీ, పైడి భీమవరం రెడ్డిస్ ల్యాబ్లో ఘటన. సుమారు ఎనిమిది కోట్ల విలువ చేసే పౌడర్ మాయం. దొంగలించిన వ్యక్తి కోసం యంత్రాంగం గాలింపు. పది రోజుల్లో లభించిన ఇంటి దొంగల ఆచూకీ. ఎస్ఐ సస్పెన్షన్ వేటు, అమెరికాకు వెళ్లకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్ను ఇరికించిన కేసు. ఓకే, ఇది చూద్దాం మనము. టీచర్లు బదిలీ చట్టం చారిత్రాత్మకం, అందరితో చర్చించి చట్టం చేశాం. పారదర్శకంగా ఉపాధ్యాయులు సీనియారిటీ జాబితా, విద్యా IT శాఖల మంత్రి లోకేష్. ఉపాధ్యాయ బదిలీ క్రమబద్ధీకరణ బిల్లు సభ ఆమోదం. అంటే ఏదైనా ఒక చట్టం తీసుకురావాలంటే, ఫస్ట్ ఒక చట్టం తీసుకొని రావాలంటే ఎవరితో చర్చించాలి? అసెంబ్లీలో కూర్చొని నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు చర్చించుకుని సరిపోతుందా? అంటే ప్రజలకు సంబంధించి ఏం తీసుకోవాల్సిన అవసరం లేదా? ప్రజా పోలు ఎందుకు నిర్వహించరు? ఒక చట్టాన్ని పూర్తిగా తీసుకొని రావాలంటే ప్రజాపోలు అవసరం లేకున్నా ఎందుకు ఇట్లా ముందుకు వెళ్తారు? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఏదో అసెంబ్లీలో కూర్చున్నాం, చట్టం తెచ్చేసినాం అంటే ఏ విధంగా అవుతుంది? ఉపాధ్యాయుల బదిలీ చట్టం అంటే ఇంతకుముందు ఉపాధ్యాయుల బదిలీ చట్టం లేదా?
ఉపాధ్యాయులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏ విధంగా చేస్తున్నారు ఇంతకుముందు మనం ఆలోచించుకోవాలి. అంటే ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారు. మరి IT శాఖ మంత్రి లోకేష్ గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి టీచర్ల బదిలీ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు మరి ఐటీకి సంబంధించి ఇప్పుడు దాకా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్ని కంపెనీలు తెచ్చింది, ఎన్ని కంపెనీలు తెచ్చి ఎంతమంది నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చినారు ఆలోచించుకోవాలి. IT రంగంలో ఒక IT రంగం డెవలప్మెంట్ చేస్తే రాష్ట్రం ఆటోమేటిక్గా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అవుతుంది. మరి IT రంగంలో ఉన్నటువంటి మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు దాకా IT రంగానికి సంబంధించి ఏం చేశారు ఒకసారి ఆలోచించుకోవాలి. అసెంబ్లీలో అసెంబ్లీలో కూర్చొని మనం ఏదో చట్టం తెచ్చినాం, ఏదో మాట్లాడుతున్నాం అని చెప్పి చెప్పడం కాదు. అంటే ఇది ఊరిని విమర్శించాలని మేము చెప్పడం లేదు. IT రంగంలో ఉన్నప్పుడు ఎన్ని సాఫ్ట్వేర్స్ కంపెనీలు తీసుకొని రావచ్చు, ఎవరితో కలిశారు, ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు దాకా తెచ్చారు, ఒకసారి ఆలోచించుకోండి మీరే. మరి ఈ విధంగా ఏదో అధికారం ఉన్నప్పుడు మేము అది చేసినాం ఇది చేసినాం చెప్పేదానికంటే అధికారాన్ని పూర్తి స్థాయిలో వాడుకొని ప్రజాసేవకు ఉపయోగించుకొని ప్రజలు సంరక్షించుకుంటా ముందుకెళ్తే అదే ప్రజలు రాబోయే రోజుల్లో మరీ.